వానరులు భూమి మీదకి ఎలా వచ్చారో తెలుసా? వానరులను ఎవరు సృష్టించారో తెలుసా? లోక కళ్యాణము కొరకు వైకుంఠమును వదిలి శ్రీహరి దశరథుని తనయునిగా మానవ జన్మమున అవతరించినప్పుడు ఆయనకు సహాయముగా ఉండేందుకు కొంత సైన్యాన్ని సృష్టించాలనుకున్నారు బ్రహ్మ. దేవతలను గంధర్వులను పిలిపించి వానరులను సృష్టించమని చెప్పారు. వాళ్లకి అమృతము తాగిన వారి వల్లే ఆకలి దప్పికలు ఉండకూడదని చెప్పారు. అత్యంత శక్తివంతుడు, ఎలుగుబంటుల్లో ఉత్తముడు అయిన జాంబవంతుడిని బ్రహ్మ సృష్టించారు. దేవేంద్రుడు వాలిని, సూర్యుడు సుగ్రీవుని, విశ్వకర్మ నలుని, అశ్వని కుమారులు మైంద ద్వివిదులను, వరుణుడు సుషేణుని, వాయువు హనుమంతుడిని, మిగిలిన దేవతలు కూడా వారి వారి శక్తిని ఉపయోగించి చీమల పుట్టవలే అరణ్య ప్రాంతాల్లో లెక్కలేనంత వానర జాతిని సృష్టించారు. ఈ వానర సైన్యంలో హనుమంతుడు వజ్రదేహుడు, కాంతిమంతుడై గరుత్మంతుని మించిన వాయువేగము గల అతి పరాక్రమవంతుడుగా జన్మించారు. వాలి సుగ్రీవులు రాజులుగా అన్ని ప్రాంతాలను తిరుగుతూ కొండల్లో చెట్లలో నివాసాలు ఏర్పరచుకొని మహాబలవంతుడు, మహాశక్తివంతుడు అయిన మానవ రూపంలో జన్మించబోయే విష్ణువునకు సహాయం చేయుటకు ఎదురుచూస్తూ ఉన్నారు. ఈ విధంగా వానరులు లోక కళ్యాణం కోసం భూమి మీదకు వచ్చి Rama సైన్యంలో భాగమై కొండలను సైతం రాళ్లు చేశారు. మహాసముద్రంపై దారి నిర్మించారు. పెద్ద పెద్ద కోటలను సైతం ధ్వంసం చేసి ధర్మాన్ని గెలిపించారు. మనం కూడా ఒక మహత్తర కార్యం తలపెడితే సైన్యం దానంతటా అదే తయారవుతుంది. దారులు వాటంతటా అవే ఏర్పడతాయి. ధర్మాన్ని గెలిపించటం కోసం హనుమంతుడు ఎల్లప్పుడూ మీ వెంటే ఉంటారు. వీడియో ముగించే ముందు మహాబలశాలి అయిన అంగదుడు ఎవరికి జన్మించాడో తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకోవడం కోసం Ammamma pustakam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.